హాయ్ అండి అందరికీ, wish you happy new year అండి. ఈ ఇయర్లోని నేను నా వెయిట్ని సిక్స్టీ త్రీ ఉన్నాను కాబట్టి ఫిఫ్టీకి వచ్చేంత వరకు నేను ఈ డైట్ అనేది కంటిన్యూ చేస్తానండి. నాతో పాటు మీరు కూడా డైట్ చేయాలి అనుకుంటే నా వీడియోస్ అయితే మీరు చూడాలి. చూడాలి అనుకుంటే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా? ఇంకా వచ్చేసి మేము న్యూ ఇయర్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి.
ఇంకా ఈరోజు నా వెయిట్ సిక్స్టీ త్రీ కేజెస్ ఉన్నానండి. నిన్నటి మీద నేను తగ్గాను, వెయిట్ అనేది ఫార్టీ గ్రామ్స్ అలా తగ్గాను అనమాట. ఇంకా వెయిట్ అనేది ఎప్పుడు కూడా మార్నింగ్ లేచిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత వెంటనే చూసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ వెయిట్ చూసుకున్న తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ట్యాబ్లెట్ అది థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకొని హాట్ వాటర్ అది తాగేసి ఒక టెన్ మినిట్స్ వాకింగ్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేశానండి. ఈరోజు జావ తీసుకు తాగలేదు, ఓన్లీ ఇడ్లీ మాత్రమే తిన్నాను. నెక్స్ట్ లెవెన్ ఓ క్లాక్కి సీడ్స్ తీసుకున్నాను, పంప్కిన్ సీడ్స్ అవిని. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి బిర్యానీ తిన్నానండి, చికెన్ బిర్యానీ, న్యూ ఇయర్ కదా అని. ఇంకా అది నేను మీకు చూపించలేదు, అది కూడా లిమిట్గానే తీసుకున్నాను. ఇంకా evening walking one hour walking అయితే చేస్తానండి ఎప్పుడు కూడా. ఇంకా నైట్ వచ్చేసి డిన్నర్ స్కిప్ చేస్తాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ బిర్యానీ తీసుకున్నాను కదా దాని.